అందరికీ నమస్కారం. మీకు ఈ ఫోటో చూస్తే అర్థమై ఉంటుంది. అవునండి, మహాకుంభమేళాకైతే వెళ్ళబోతున్నాము. అది కూడా అనుకోకుండా సడన్గా. మా వాళ్ళందరూ టూ మంత్స్ ముందే బుక్ చేసుకున్నారండి. మేము మా బాబుకి ఎగ్జామ్స్ ఉన్నాయని మేము చేసుకోలేదు. కానీ సడన్గా అప్పటికప్పుడు అనుకొని ఆ రోజుకి ఆ రోజు తత్కాల్లో చేసుకున్నాము. భగవంతుడి దయ వల్ల టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయి. ఇట్లా సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ముందు వరంగల్కి అయితే బయలుదేరాము. ఎందుకంటే వరంగల్ నుంచి ప్రయాగ్రాజ్ జంక్షన్ స్టేషన్ వరకు ఒకటే ట్రైను, సంఘమిత్ర ట్రైను. అక్కడ ట్రైన్ ఎక్కామండి వరంగల్లో మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి, సెవెంటీన్త్ నైట్ అంటే ఎయిటీన్త్. అక్కడ మేమందరం కలిసి ఇట్లా ట్రైన్లో బాగా భగవంతుడి నామజపము, భగవంతుడి సంకీర్తనలు, భగవంతుడి భజన అన్నీ చేసుకున్నాము. అలాగే మేము తెచ్చుకున్న ఫుడ్ కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడి నుంచి మేము ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ చేసిన తర్వాత అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకి మేము ప్రయాగరాజ్ జంక్షన్కి చేరుకున్నాము. ఇదిగోండి, ఇక్కడ చలి అయితే చాలా ఉందండి. మేము అంత చలి ఉండదనుకొని ఎక్కువ ప్రిపరేషన్స్తో రాలేదు, ఓన్లీ స్వెటర్తోనే వచ్చాము. ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా స్వెటర్తో పాటుగా మంకీ క్యాప్, గ్లౌజ్ కూడా తెచ్చుకోండి. గ్లౌజ్ అందరికీ యాక్చువల్గా అవసరం లేదు, చలి భరించలేని వాళ్ళకి మాత్రం గ్లౌజ్ చాలా అవసరము. ఎందుకంటే ఇక్కడ టెన్ డిగ్రీస్ వరకు ఉంది మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి. ఆ తర్వాత మనకి మైనస్ ఫైవ్ డిగ్రీస్ వరకు కూడా పడిపోతుందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్, యూపీ గవర్నమెంట్ అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేసిందండి. అడుగడుక్కి పోలీసులు, మనకి ఇన్ఫర్మేషన్ డెస్క్స్ అన్నీ బాగా అరేంజ్ చేశారండి. అలాగే మనకి స్టేషన్ దగ్గర నుంచి దిగిన తర్వాత స్టేషన్ దగ్గర నుంచి హెల్త్ డెస్క్లు కూడా చాలా పెట్టారండి. ట్రైన్ ఇప్పుడే ఆగింది, ప్రయాగ్రాజ్లో దిగాము. ఇదిగోండి, ఇక్కడ అడుగడుగున పోలీసులు ఉన్నారు, మనకి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. చలి అయితే చాలా ఉందండి. ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రము స్వెటర్స్, మంకీ క్యాప్స్, గ్లౌజ్ మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి ఇదిగోండి ప్రాథమిక చికిత్సాలయ, ఫస్ట్ ఎయిడ్ అన్నమాట ప్రయాగ్రాజ్. ఇక్కడ మనకి అవసరమైన మెడిసిన్స్, ఎమర్జెన్సీ మెడిసిన్ అదేమన్నా కావాలంటే వీళ్ళు ఇస్తారండి. మిడ్ నైట్స్ కూడా వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు. ఇదిగోండి ఫస్ట్ ఎయిడ్ కిట్ మొత్తము ఉంది వీళ్ళ దగ్గర. అక్కడ నుంచి బ్రిడ్జ్ ఎక్కి బయటికి వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఈ చలికి ఇదిగోండి మొత్తం వాళ్ళ బ్యానర్స్ అవి మొత్తం అడ్వర్టైజ్మెంట్స్ అయితే ఇచ్చున్నారు. చాలా బాగా చేస్తున్నారు. బయటికి వచ్చి ఇంత చలి ఉండటంతో.
వేడివేడిగా టీ తాగుదాం అనుకున్నాము. అలాగే ఇక్కడ మనకి స్టేషన్లో ఛార్జర్ పాయింట్స్ కూడా ఇచ్చారండి. ఇదిగోండి, ఇది స్టేషన్ నుంచి బయటకు వెళ్ళే దారి. ఇక్కడ నుంచి మనకి సంగం ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి మేము తీసుకున్న అకామిడేషన్ మాత్రం త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇట్లా బయటకు వచ్చాం. ఇది స్టేషన్, ప్రయాగ్రాజ్ స్టేషన్ చాలా పెద్దది. అక్కడేమో హిందీలో రాసింది, మిడిల్లో ఇదిగోండి ఇక్కడేమో అది లైటింగ్ వల్ల మీకు పేర్లు కనపడటం లేదు. ఇక్కడేమో ఇంగ్లీష్లో రాసింది, ఆ పక్కన ఉర్దూలో రాసింది ఆ చివర. వీళ్ళు యూపీ గవర్నమెంట్ అయితే అరేంజ్మెంట్స్ అన్నీ బాగా చేశారండి. ఎక్కడికక్కడ హెల్ప్ డెస్క్లు అవి. వీళ్ళంతా నాగసాధువులు. వీళ్ళందరూ స్నానం చేయడానికి వీళ్ళకి ప్రత్యేక ఘాట్లు ఉంటాయి. మామూలు జనాలతో కలిసి చేయడానికి ఉండదు, అంటే మనం వాళ్ళతో కలిసి చేయడానికి ఉండదు. వీళ్ళు స్నానాలు చేయడానికి బాబాలకి వాళ్ళకి ప్రత్యేక ఘాట్లు ఉంటాయి. వాళ్ళు ఆల్మోస్ట్ నైట్ టైము అంటే మిడ్ నైట్ అట్లా వచ్చి వాళ్ళు చేసి వెళ్తారండి, ఎవరికి కనపడకుండా. చూడండి, పోలీసులు ఇక్కడ చలికి వాళ్ళు చలిమంట వేసుకొని పహారా కాస్తున్నారు. పోలీసుల సర్వీస్ అయితే చాలా అభినందనీయము. ఇదిగోండి, బయట వేడివేడిగా టీ తాగుదామని వచ్చాము. ఇక్కడ అర్ధరాత్రి ఒంటి గంట కూడా మట్టి కప్పుల్లో చక్కగా వేడివేడిగా టీ కాచి ఇస్తున్నారు. ఇదిగోండి, కప్స్ చాలా బాగున్నాయి. దీనిలో టీ తాగితే చాలా బాగుంది. అల్లం టీ చలికి వేడివేడిగా చాలా బాగా అనిపించింది. దీంతోపాటు ఇష్టంగా తినేవాళ్ళు తినడానికి బన్స్ ఉన్నాయి, అలాగే బిస్కెట్స్ కూడా ఉన్నాయి, కేక్స్ అవి కూడా ఉన్నాయి. బట్ మేమైతే టీనే ఎంజాయ్ చేసాము. ఎంత చలిగా ఉన్నా మంచినీళ్ళు తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, డీహైడ్రేట్ అవుతుంది. టీ చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది స్టేషను. ఇంకా ఇక్కడ నుంచి మేము ఆటో పట్టుకుని మా అకామిడేషన్కి అయితే బయలుదేరాము. మా అకామిడేషన్ కరెక్ట్గా ఘాట్ ఏదైతే ఉంటుందో అక్కడికి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. ఇదిగోండి, మనం స్టేషన్కి దగ్గరలోనే ఇలా డార్మెటరీస్ పెట్టారు. ఎవరైతే బేర్ చేయలేరో, అంటే రూమ్స్ దొరకని వాళ్ళు వాళ్ళు శుభ్రంగా ఇక్కడ హాయిగా వాళ్ళు రైల్వే వాళ్ళు అరేంజ్ చేసిన డార్మెటరీస్లో, గవర్నమెంట్ వాళ్ళు అరేంజ్ చేసిన డార్మెటరీస్లో ఇలా పడుకోవచ్చు. పక్కనే టికెట్ కౌంటర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఆ మిషన్స్ అన్నీ ఆటోమేటిక్ టికెట్ మెషిన్స్ అన్నమాట. దానిలో టికెట్స్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నుంచి మేము ఆటో మాట్లాడుకొని లగేజ్ అంతా ఎక్కించుకొని ఆటోలో మేము ఉండే అకామిడేషన్కి బయలుదేరాము.
మేము వెళ్ళే దారిలోనే సంగంకి దగ్గరలో వేసిన టెంట్స్ అన్నీ కనిపిస్తాయండి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఈ టైంలో కూడా అందరి సర్వీస్ అయితే చాలా ఉందండి. ఆటో వాళ్ళు కానీ, కాఫీ టీలు వాళ్ళు కానీ, టిఫిన్స్ వాళ్ళు కానీ, పోలీసులు కానీ, యూపీ గవర్నమెంట్ చాలా కేర్ తీసుకుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే సంగంకి దగ్గరగా ఉండే టెంట్స్ మనకి కనిపిస్తాయి, చూపిస్తాను. ఇక్కడ నుంచి టెంట్స్ స్టార్ట్ అవుతాయి చూడండి. అదిగోండి, ఇవన్నీ టెంట్స్ రెంట్స్కి అనమాట. ఆ ముందంతా సంగం. ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడిచి లోపలికి వెళ్తే అక్కడ మనం స్నానాలు చేయడానికి ఘాట్లు, త్రివేణి సంగమం అంతా ఉంటుంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. హెల్ప్ డెస్క్లు కూడా చాలా ఉన్నాయి. నేను మీకు ఘాట్ దగ్గర వీడియోస్, అక్కడ స్నానము, అది అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా నేను రేపు మార్నింగ్ వీడియోలో మీకు పెడతాను. ఇక్కడ నుంచి చూడండి, ఇవన్నీ టెంట్సే. ఇక్కడ నుంచి ఇంకొక హండ్రెడ్ మీటర్స్లో మేము తీసుకున్న అకామిడేషన్కి చేరుకుంటున్నామండి. ఇదిగోండి, ఇదే మేము తీసుకున్న అకామిడేషను. ఈ అకామిడేషన్ మొత్తము టెంపరీదండి. ఈ మొత్తము చెక్కలతోనే కట్టారు. ఇది ఒక ఫ్లోర్ ఉంటుంది, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇంకా ఫస్ట్ ఫ్లోరు. ఇది మొత్తం కూడా చెక్కలతోనే టెంపరీగా కట్టారు. ఎంత బాగా కట్టారో చూడండి. కేవలం ఈ కుంభమేళా కోసము కట్టినవి ఇవి. లోపల రూమ్స్, అకామిడేషన్ ఎలా ఉందో కూడా చూపిస్తాను.
మేళాకి వచ్చి తీసుకోపోతే ఎట్లా?
ఇదిగోండి, మేము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో ఇదిగోండి రూమ్స్ మొత్తం వుడ్తో కట్టినవి. ఇదిగోండి, ఈ వెనక లంగర్ కూడా ఉంది. లంగర్ అంటే భోజనాలయము. ఆ వెనక భోజనాలు వండి మనకు అక్కడ సర్వ్ చేస్తారనమాట. అదిగోండి, ఇది మొత్తం చెక్కతో కట్టిందే. సో చాలా కేర్ఫుల్గా కూడా ఉండాలి మనం, చాలా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి. ఇదిగోండి, రూమ్లో హీటర్స్ కూడా ఇచ్చారు. హాట్ వాటర్కి కెటిలు, అలాగే బెడ్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి లావు లావు కంబళ్ళు ఇచ్చారు. ఇదిగోండి, వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా చాలా పెద్దవిగా ఇచ్చారు. వాష్ బేసిన్ అలాగే కమోడ్ స్టైల్ ఇచ్చారు, పెద్దవాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా. ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళు జాగ్రత్తగా ప్లాన్.